అందరూ నిన్ను వదిలిపెట్టేసిన పరిస్థితుల్లో అందరూ నిన్ను అర్థం చేసుకోవట్లేదు. నువ్వు ఏ మాట అంటే ఆ మాటను తప్పుగా తీసుకుని వక్రీకరించి నిన్ను కార్నర్ చేసి ప్రతి ఒక్కరు నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? ఒంటరితనంలో నిన్ను విడిచిపెట్టకుండా ఉండే దేవుడు అంటూ ఉంటే ఆయన కేవలం నా ప్రభు అని యేసయ్య మాత్రమే. హల్లెలూయా. ఆయన నిన్ను పెనవేసుకునే విధానం చాలా గొప్పది. ఆయన నిన్ను హత్తుకునే విధానం చాలా గొప్పది. ఇమాన్యుయల్గా ఈ లోకానికి వచ్చిన దేవుడు, దేవుడు మనకు తోడు అన్నవాడు, యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. ఆనాడు యాకోబుకు వాగ్దానం చేశాడు, నేను చెప్పే మాట నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టనని వాగ్దానం చేసిన దేవుడు ఈ రోజు అదే మాట మన మధ్య పలుకుతున్నాడు. I will never leave you nor forsake you. Don't worry about anything. నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలు నిన్ను చేదరించవచ్చు, ప్రజలు నిన్ను హేళన చేయొచ్చు. నీ భక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ యొక్క సమర్పణ జీవితాన్ని బట్టి, దేవుని కొరకు నువ్వు నిలబడే విధానాన్ని బట్టి బహుశా కొంతమంది నిన్ను హేళన చేయొచ్చేమో. కానీ స్టాండ్ ఫర్ గాడ్. దేవుని కోసం నిలబడి నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.
Download ShareChat.